ఆహ్, మొత్తానికైతే ఇప్పుడు నువ్వు కరీంనగర్ వెళ్ళబోతున్నావా?
అవును. Twenty three.
Permission లేదు. పర్మిషన్ లేకపోయినా గాని ఏ ధైర్యంతో వెళ్తున్నావు? అక్కడికి వెళ్తే ఊళ్ళో వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నావు?
అంటే యాక్సెప్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా.
హ్మ్. ఏంటం
ఒక మంచి పనే కదా!
మంచి పనే. ఇక్కడ కూడా నువ్వు విజయనగరంలో చేద్దాం అనుకుంది కూడా మంచి పనే. కాకపోతే ఆ మంచి పనికి
అతను ఒప్పుకో అతనికి ఆల్రెడీ తెలుసు. నేను దానికి సంబంధించిన అతనని తెలుసు. ఆ అమ్మాయికి అన్నీ గుర్తున్నాయని ఫస్ట్ చెప్పాడు.
హ్మ్.
అన్నీ ఒప్పుకొని ఇప్పుడు సడెన్‌గా అలా ఎందుకు అంటున్నాడో నాకు తెలీదు.
సరే నువ్వు
ముందు ఒప్పుకొని సడెన్‌గా మళ్ళీ అతను ఇదంతా చేస్తున్నాడు.
ఓకే. ఓకే. అయితే నువ్వు ఇందాక చెప్పినట్లుగా గత జన్మలో నీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తనకి ఒంటి మీద గాయాలు, గుర్తులు నీకులానే తనకు కూడా ఉన్నాయి అని చెప్ ఓకే.
హ్మ్. ఉన్నాయి.
నువ్వు చూసావు అంటున్నావు. మరి తన వైఫ్ ఎప్పుడు తనని అడిగి ఉండలేదా? అంటే ఆల్రెడీ ఇద్దరు పిల్లలున్నారు వాళ్ళకి. సో, వాళ్ళ వైఫ్ ఎప్పుడో చూసుండాలి కదా!
ఏమో నేను ఫ్యామిలీ మ్యాటర్ ఏమి ఎత్తలేదు. అతన్ని అడగలేదు కూడా.
ఆహ్, అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నువ్వు నాగరాణివని చెప్పేసేసి చాలా మందికి నువ్వు ఇంటర్వ్యూస్‌లో చెప్తున్నావు. ఆఫ్‌కోర్స్ మేము కూడా దాన్ని అగ్రీ చేస్తున్నావు నువ్వు చెప్పే మాటల్ని బట్టి. కాకపోతే ఏంటంటే చాలామంది కింద కామెంట్స్ చూస్తే పాజిటివ్‌గా మాట్లాడే వాళ్ళు కొంతమందయితే, నెగెటివ్‌గా మాట్లాడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు కదా!
అవును.
దాని మీద నీ రియాక్షన్ ఏంటసలు?
నా రియాక్షన్ ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే గనక వాళ్ళు పెడుతున్నారని చెప్పేసి నేను కూడా కామ్ అయిపోయి నేను ఫేక్ అనిపించుకోలేను కదా!
హ్మ్.
నేను రియల్ అని నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నా.
ఏ విధంగా ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నావు?
ఇప్పుడు అవి తీస్తే గనక నన్ను ఆటోమేటిక్‌గా నన్ను ట్రస్ట్ చేస్తారు కదా!
హుహు.
విగ్రహాలు చూపిస్తే ఖచ్చితంగా నన్ను ట్రస్ట్ చేస్తారు కదా!
కానీ అది జరగట్లేదు కదా మరక్కడ.
జరుగుతుందని నా నమ్మకం.
ఎప్పటికి జరుగుతుంది?
ఖచ్చితంగా జరుగుతది. అతను ఒప్పుకోవాలి.
అ అవును భవిత. నీకున్న పవర్స్‌తో అతన్ని ఎందుకు ఒప్పించలేకపోతున్నావు?
పవర్స్‌ని ప్రతి దానికి ఉపయోగించకూడదు కదా!
ఓకే. ఓకే. ఓకే.
మన అవసరం కోసం అని చెప్పేసి ఇలా ఉపయోగించకూడదు.
ఓకే. మనకున్న పవర్స్‌ని దేనికి పడితే దానికి వాడకూడదు. సరే దేనికి పడితే దానికి వాడడం అనేది వేరు. కాకపోతే ఏంటంటే నీ మోటివే అది కదా! ఆ విగ్రహాలు ఎలా అయినా
నా మోటివ్ అయినా సరే అతనికి అన్నీ తెలిసి కూడా అతను ఇప్పుడు ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
అన్నీ తెలిసిన వ్యక్తి నేను సడెన్‌గా చేయనంటే ఎలా ఉంటది?
హ్మ్. సో
అయినా సరే తనకి టైమ్ ఇస్తున్నా.
దీనివల్ల అంటే అతనికేదైనా బ్యాడ్ జరిగే ప్రమాదం ఉందా?
బ్యాడ్ ఏం జరగదే.
బ్యాడేం జరగదా? ఓకే. ఓకే.
పక్కా జరగదు.
హ్మ్.
ఇంకా విగ్రహాలొచ్చి వాళ్ళు పూజలు చేసుకుంటే గనక వాళ్ళకే బెనిఫిట్ కదా!
నేననేది దాని వల్ల కాదు బ్యాడ్ జరిగేదనేది. ఆ విగ్రహాలు బయటకు తీయకుండా అతను అలానే పెట్టుంచడం వల్ల
ఆ! అతని వల్ల అది మాత్రం ప్రాబ్లమే అవుతది.
ప్రాబ్లమ్ అవుతుందా?
పక్కా అవుతది.
మరి ఆ విషయం అతనికి నువ్వు చెప్పలేదా?
అతనికి అన్నీ తెలుసు. తన ఇంట్లో వచ్చే మార్పుల గురించి కూడా తనకి బాగా తెలుసు.
అన్నీ తెలిసి మరెందుకు ఆయన కూడా ఎందుకు ఇంట్రెస్ట్ చూపించట్లేదు?
ఫస్ట్ ఒప్పుకున్నాడు. తర్వాత నేను మా ఫస్ట్ ఎళ్ళినప్పుడు కూడా అతనికి తెలుసు ఎందుకొచ్చాను. అమ్మాయికి అన్నీ గుర్తున్నాయి అని నా ముందే చెప్పాడు.
హ్మ్.
అన్నీ చెప్పిన వ్యక్తి సడెన్‌గా నాకు వద్దు, మీరు నాకు నచ్చట్లేదు అని అంటున్నాడు. ఈ విధంగా నచ్చట్లేదు అంటే తను చెప్పట్లేదు.
హుహు.
మేము ఇంటర్వ్యూ ఇవ్వడం నచ్చలేదా? లేకపోతే గనక ఆమె ఏమైనా విగ్రహాలు తీస్తే గనక ఏమన్నా గుడి ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా వెళ్తదేమో అని అతని థింకింగ్ ఉంది కదా!
మనం ఒకసారి ఆయనతో ఫోన్‌లో మాట్లాడొచ్చా భవిత?
మాట్లాడట్లేదు. తన సన్ మాట్లాడుతున్నాడు.
ఓకే.
ఆల్రెడీ నా దగ్గర రికార్డింగ్ కూడా ఉంది వాళ్ళ సన్‌ది.
ఏమంటున్నారు వాళ్ళ సన్ను?
ఏమంటున్నాడంటే నచ్చట్లేదు మా నాన్న మాట్లాడడు. అంటే వాళ్ళ నాన్న మా మౌనదాన అంటే మౌనం ధ్యాన దీక్ష చేస్తున్నాడంట. ఎవరితో మాట్లాడడంట.
హ్మ్.
అలా అంటే గనక ఎవరితో మాట్లాడినప్పుడు మీతో ఎలా మాట్లాడుతున్నాడన్న. మా ఇంట్లో వరకు మాట్లాడొచ్చు గానీ బయట వ్యక్తులతో మాట్లాడకూడదంట.
హ్మ్.
అదేం దీక్ష నాకు తెలీదు.
హ్మ్. అంటే నువ్వు కూడా చేసావు కదా! మౌన ధ్యాన దీక్ష.
అది ఎవరితో మాట్లాడకూడదు.
హ్మ్.
ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడకూడదు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం ఏంది విచిత్రంగా? ఇది కొత్తగా అనిపించట్లేదా?
ఓకే. హ్మ్. అండ్ మీ మదర్ నీతో పాటు ప్రతి ఇంటర్వ్యూకి తిరిగారు. నీ గురించి ప్రతి చోట చెప్పారు.
అవును.
అండ్ ఇప్పుడు నిన్నెక్కడికైనా గానీ, ఏదైనా ఉన్నా గానీ ఆవిడే తీసుకొని వెళ్తున్నారు.
తీసుకొనెళ్తుంది.
మరి మీ మదర్ ఎలా రియాక్ట్ అవుతున్నారు ఆ కామెంట్స్ గురించి? అంటే ప్రతి ఒక్క
ఇప్పుడు ఎవరైనా పిల్లల్నంటే తల్లికి కామన్ బాధ కలగడం అనేది. వాళ్ళు కూడా ఆలోచించి కామెంట్స్ చేయాలి.
హ్మ్.
ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. కానీ ఆ కామెంట్ చేసే ముందు అది రియలా? ఫేకా? వాళ్ళు తెలుసుకొని కామెంట్ చేయడం మంచిది.
హ్మ్.
అది వాళ్ళు తెలుసుకోరు ఎప్పటికి. కావాలంటే నన్ను టెస్ట్ చేసుకో అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు టెస్ట్ చేయట్లేదు నన్ను. ఏం లేదు, ఏం లేదు. ఫేక్.
హ్మ్. సరే ఫేక్ అని జనాలంటున్నారు. కాకపోతే ఇక్కడ ఒక విషయం అడుగుతాను. లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు నువ్వు నాకొక విషయం చెప్పావు. అంటే పడుకున్న టైంలో డెఫినిట్‌గా నువ్వు పడుకోవడం అయితే పడుకుంటున్నావు గానీ, పడుకున్న తర్వాత నీ శరీరం మాత్రమే అక్కడుంటుంది. లోపల నీ ఆత్మ మాత్రం ఉండట్లేదు అని చెప్పేసి. సో, నువ్వు ఇన్ని టెంపుల్స్‌కి తిరుగుతున్నావు. ఇప్పుడు దీక్షలన్నీ చేస్తున్నావు. భవానీ మాల వేసుకున్నావు. ఇంకా మౌన ధ్యాన దీక్ష ఏవో చేసావు. ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఇప్పటికి నీ శరీరం అదే జ అదే మార్పులో ఉందా?
అదే మార్పులో ఉంది.
అలా ఎప్పటికి జీవితం మొత్తం ఇంక నువ్వు అలా పడుకున్న తర్వాత డెఫినిట్‌గా
అది మనం కంట్రోల్ చేసుకోగలగాల. అంతవరకే.
ఓకే. ఓకే.
అంటే ఇంకా కొద్ది రోజులు పోతే నేను కంట్రోల్ చేసుకోగలనేమో.
అన్ కంట్రో అంటే ఇప్పుడెక్కడికి వెళ్తున్నావు? ఎందుకంటే ఇప్పుడు తను నీకు దొరికాడు ఆల్రెడీ.
హ్మ్.
ఎవరైతే నువ్వు ఇంతకు ముందు మాట్లాడిన పర్సన్ అయి ఎవరైతే ఉన్నారో, సో, అతనితో చెప్పావా? అతను కూడా అలా నిద్రలో లేచి వెల్
అతనికి కూడా అలవాటుంది.
పక్కన వైఫ్ ఉంటది కదా! అతనికి.
పక్కన అసలకేంటంటే గనుక ఒకవేళ తను నిద్రలోకెళ్ళిపోయాడంటే అసలు ఎవరు తట్టి లేపినా లేవడు. అతనికి కూడా ఇదే ప్రాబ్లమ్ ఉంది.
హ్మ్. వాళ్ళ ఆవిడ ఎప్పుడు కంగారు పడలేదా అలా లేవకపోతే?
వాళ్ళు పడ్డారు. హార్ట్‌లో twenty four by seven pain వస్తూనే ఉంటది హార్ట్‌లో అయితే గనక.
హార్ట్‌లో పెయిన్ ఎందుకొస్తది?
ఎందుకంటే ఆయన బాణం అక్కడే గుచ్చుకుంది. ఆ పెయిన్ అనేది తనకుంది. ఎన్ని స్కానింగ్ చేపించినా సరే దాంతో నార్మల్.
బాణమా? ఒక ఒకసారి మళ్ళీ చెప్పవా? గుర్తులేదు.
బాణం.
అప్పుడు కడుపులో ఏదో పొడిచారని చెప్పి చెప్పావు గదా!
అవును. అది రాజు జన్మలో.
ఆ!
ఇదనేది ఫస్ట్ జన్మకు సంబంధించింది. ఇది సెకండ్. కత్తి గాయం అనేది కడుపు మీద సెకండ్.
ఓకే.
అది ఫస్ట్.
ఓకే. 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 కత్తి గాయం ఒక జన్మలో గుచ్చుకుంది. బాణం ఎప్పుడు గుచ్చుకుంది?
అది ఫస్ట్.
ఫస్ట్ జన్మలో బాణం గుచ్చుకుంది. అప్పుడు ఫస్ట్ జన్మలో అన్ని వేల సంవత్సరాల క్రితం బాణం గుచ్చుకుంది. అతనికి ఇప్పటికి పెయిన్ ఉంటదా?
పెయిన్ ఉంది.
అలా ఎలా ఉంటది?
అదెలా అంటే గనక అది పెయిన్ చూపిస్తూనే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు నాకు కూడా ఎక్కడైనా అప్పుడు జరిగినని నాకు కూడా ఇప్పుడు బాడీ మీద పెయిన్స్ ఉన్నాయి కదా!
ఓహ్! నీకు గూడా ఆ పెయిన్స్ వస్తూ ఉంటాయా? నాతో ఘాట్లుంటాయని చెప్పావు నువ్వు.
అది వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఎలా అయితే గనుక అలా ఉంటాయి అంతవరకే.
ఓకే. ఓకే. సో, మరి ఇన్ని జరుగుతుంటే వాళ్ళ వైఫ్‌కి ఎక్కడ డౌట్ రాలేదా అతని మీద?
అతనికి ఎన్ని అడుగుతున్నా చెప్పట్లేదు. అంటే చెప్తే వాళ్ళు నమ్ముతారో లేదో అదొక ఎత్తయితే, తర్వాత వాళ్ళకి కొన్ని టెన్షన్స్ అనేవి ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అవన్నీ వాళ్ళకెందుకు ఇవ్వాలని తన థింక్.
<smacks lips> అంటే టెన్షన్స్ అని కాదు భవిత. యాక్చువల్‌గా ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే, ఇప్పుడు నీ గురించి అంతా మీ ఇంట్లో తెలుసు కాబట్టి, నువ్వు పడుకున్న తర్వాత నువ్వు ఎంత తట్టినా లేవకపోయినా మీ ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకుంటారు.
హాస్పిటల్‌కి తీసుకొనెళ్లారు.
ఓహ్!
అలా తీసుకొనెళ్ళిన తర్వాత కూడా అంత నార్మల్ వచ్చింది.
నిన్ యెస్. యెస్. అవును. అప్పుడు లాస్ట్ టైమ్ మీ మదర్ రిపోర్ట్స్ చూయించారు.
నాదే కాదు అతనిది కూడా సేమ్. హాస్పిటల్ తీసుకొనెళ్ళినా సరే నార్మల్ అని వస్తుంది. కానీ ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడుతూనే ఉన్నారు.
అవును. అసలు ఏం జరిగింది? అప్పట్లో నువ్వు కలవక ముందు గూడా అతనెప్పుడు వాళ్ళ వైఫ్‌కి చెప్పడం జరగలేదా? నాకిలా
పెయినొచ్చేది ఇలా ఉండేవి హాస్పిటల్‌కి తిరిగేవాళ్ళు వాళ్ళు కూడా.
హ్మ్.
కాకపోతే గనక అన్ని దానిలో నార్మల్ అని వస్తుంది. ఇంకేం చూపిస్తారు వాళ్ళు?
అయితే మీరిద్దరు చాలా డిస్కస్ చేసుకున్నారు మీ ఇద్దరి గురించి. ఓకే.
టెస్ట్ చేయాలి కదండీ! టెస్ట్ చేయకపోతే తనకున్న అప్పుడు ఏమైతే గుర్తులున్నాయో అవన్నీ చూడాలి కదా!
అదేలే. హ్మ్.
నేను కూడా.
హ్మ్.
అరికాళ్ళల్లో ఒక మచ్చ ఉంటదని చెప్పేసాను కదా!
హ్మ్.
అది.
ఉందా మచ్చ?
ఉంది.
ఓకే.
నేను ఆల్రెడీ చెప్పాను. ఏంటంటే గనక కొంచెం జ- అంటే గనక ఇప్పుడు సాధువులు వాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
ఎవరికైతే గనక దైవత్వం ఉంటదో వాళ్ళు మాత్రం చూడగలరు.
హ్మ్. ఇప్పుడు నీకు దైవత్వం
అంటే దైవంతో ఎక్కువ కనెక్ట్ అయ్యి ఉంటారు. వాళ్ళు మాత్రం చూడగలరు. మామూలు పర్సన్స్‌కైతే కనపడదు.
ఓకే. సరే. నువ్వు నీకంటే దైవత్వం ఉంది ఒప్పుకుంటాను. ఇప్పుడు అతను మిలిటరీ మ్యాను. మిలిటరీలో ఉండేవాళ్ళు మంచిగా తింటారు, తాగుతారు, అన్ని రకాల అలవాట్లుంటాయి. అంటే ఎ- ఉండాలి కూడా ఆ వెదర్‌ని తట్టుకోవాలి అంటే. సో, మరి అతను దైవత్వంలో ఎలా ఉన్నారు కంప్లీట్‌గా?
అది అయిపోయిన తర్వాత అన్నీ మానేసాడు. ఏ దాని జోలికెళ్ళట్లేదు.
ఓహ్! ఓకే. సో, ఒక టైమ్‌లో ఆయన ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు, నాన్ వెజ్ తినేవాళ్ళు, అన్నీ చేసేవాళ్ళు.
అవన్నీ అప్పుడు అతనికి చేయాల్సొచ్చింది కాబట్టి చేసాడు.
ఓకే. ఓకే. హ్మ్.